యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ఇది marugu mandu తల్లి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎలాంటి వారికైనా ఈ marugu mandu పెట్టొచ్చు తల్లి. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళకి ఈ మందు పెట్టొచ్చు తల్లి. విడిపోయిన ప్రేమికులైనా, విడిపోయిన భార్యాభర్తలైనా మరియు మీరు కోరుకున్న వ్యక్తులకు మీరు పెట్టొచ్చు. ఎంతటి మొండివారైనా కానీ తల్లి ఈ మందు అనేది పెట్టొచ్చు. కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఈ మందు పనిచేయడం అనేది స్టార్ట్ అవుతుంది తల్లి. ఇది ఎలా పెట్టాలంటే బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, వాళ్ళు ముట్టుకునే వస్తువులకు కానీ, తినే వాటిల్లో, తాగే వాటిల్లో పెట్టొచ్చమ్మా. స్వయంగా మా చేతులతోటి మేమే తయారు చేసి ఇస్తామమ్మా. స్వయంగా మా చేతులతోటి మేమే తయారు చేసి ఇస్తాం. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదమ్మా. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీరు ఒక్కసారి పెట్టుకుంటే చాలనా మీ వెనకాల కుక్కలాగా తిరుగుతారు. మీరు ఒక్కసారి పెట్టుకుంటే చాలనా మీ వెనకాల కుక్కలాగా తిరుగుతారు. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదమ్మా. కావాల్సిన వారు గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు ఏందో తెలుసుకొని తీసుకోండి.